Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు టాప్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి, లైక్ అండ్ షేర్ చేయండి, మర్చిపోకండి. సరే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే, డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యం పైన ఆందోళన, అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమన్న జేడీ వాన్స్. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సంచలన ప్రకటన చేసి ట్విస్ట్ ఇచ్చాడు. అమెరికాలో ఏదైనా ఊహించని పరిస్థితి తలెత్తితే తాను అధ్యక్ష పదవిని చేపట్టడానికి సిద్ధంగా ఉన్నానని వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యంగానే ఉన్నారని ఆయన స్పష్టం చేశారు. జేడీ వాన్స్ గురువారం నాడు యుఎస్ఏ టుడేలో మాట్లాడుతూ అధ్యక్షుడు ట్రంప్ ఆరోగ్యం గురించి ఇటీవలే వచ్చిన కథనాలు అమెరికా ప్రజల్లో ఆందోళన రేకెత్తించాయి. కానీ అందులో వాస్తవం లేదు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆరోగ్యం బాగుంది. ఆయన తన పదవీ కాలాన్ని పూర్తి చేస్తారు. అమెరికా ప్రజలకు ఇంకా గొప్ప పనులు చేస్తారని చాలా నమ్మకం ఉందని వాన్స్ అన్నారు. ట్రంప్ ఆరోగ్యం పైన ఊహాగానాలు ఉన్నప్పటికీ అధ్యక్షుడు చాలా ఆరోగ్యంగా ఉన్నారని జేడీ వాన్స్ తెలిపారు. పూర్తి పదవీకాలం అధ్యక్షుడిగా కొనసాగడానికి ట్రంప్ సిద్ధంగా ఉన్నారని, అందులో ఏ అనుమానం అవసరం లేదన్నారు. అయినప్పటికీ ఏదైనా జరిగితే అత్యవసర పరిస్థితుల్లో అందుకు సిద్ధంగా ఉండడం ముఖ్యమని వాన్స్ అంగీకరించారు. దేవుడి దయతో ప్రస్తుతం అంతా బాగుంది. కానీ ఏదైనా అనుకోని పరిస్థితి తలెత్తితే మాత్రం అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు అధ్యక్ష పదవి గురించి ఆలోచించలేదు. పదవిలోకి వచ్చినప్పటి నుంచి అత్యున్నత స్థాయిలో పరిపాలన పైన మాత్రమే ఫోకస్ చేశానని జేడీ వాన్స్ పేర్కొన్నారు. అధ్యక్షుడు ట్రంప్కు వైద్య పరీక్షలు అందించే డాక్టర్ సీన్ బార్బెల్లా మాట్లాడుతూ ట్రంప్ దీర్ఘకాలిక సిరల లోపంతో బాధపడుతున్నారని ధృవీకరించారు. ఇది కాళ్లలో రక్త ప్రసరణాన్ని ప్రభావితం చేస్తుంది, కానీ ఇది పెద్దవారిలో సాధారణమని తెలియజేశారు. ట్రంప్ కాళ్లు వాచిన సమయంలో జులైలో ఆయన ఆరోగ్యంపైన కథనాలు వచ్చాయి. అధ్యక్షుడిగా కొనసాగడానికి ట్రంప్ ఎలాంటి కఠిన అనారోగ్య పరిస్థితులు ఎదుర్కోవడం లేదని స్పష్టం చేశారు. పవన్ చేతిలో జనసేన ఎమ్మెల్యేల ర్యాంకులు, ఇదేంటో చూద్దాం. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 15 నెలలు అవుతోంది. ఈ మధ్య కాలమంతా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ పూర్తి బిజీగా ఉన్నారు. ఆయన తన మంత్రిత్వ శాఖల మీద పట్టు సాధించే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. అలాగే ప్రభుత్వంలో కూడా కీలకంగా ఉండడంతో ఆ వైపుగానే అధిక ప్రాధాన్యత ఇచ్చారు. అయితే పార్టీ పరంగా కూడా పటిష్టం చేసుకోవాలని భావిస్తూ విశాఖ వేదికగా సేనతో సేనాని అన్న కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గురువారం నుంచి శనివారం దాకా 3 రోజుల పాటు సాగే ఈ కార్యక్రమం కోసం పవన్ విశాఖ చేరుకున్నారు. ఆయన తొలి రోజు ఎమ్మెల్యేలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అది కూడా 1-to-1గా నిర్వహించారు. పవన్ ఒక్కో ఎమ్మెల్యేలకు 5 నుంచి 10 నిమిషాల వ్యవధినిస్తూ వారి సమస్యలు తెలుసుకున్నారని చెబుతున్నారు. అలాగే వారిని కూడా ఆయన వివిధ విషయాల మీద ప్రశ్నించారని అంటున్నారు. ఇదిలా ఉంటే కొందరు ఎమ్మెల్యేల మీద మీడియాలో వస్తున్న ఆరోపణల మీద పవన్ కళ్యాణ్ ఈ 1-to-1 భేటీలో వివరణ కోరారు అని అంటున్నారు. అయితే అంతేకాదు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యేల పనితీరు మీద పార్టీ పరంగా స్వయంగా చేయించిన సర్వే నివేదికలను తన దగ్గర ఉంచుకొని మరీ ఆయా ఎమ్మెల్యేలతో సమీక్ష నిర్వహించారు అని అంటున్నారు. అలా ఆ సర్వే రిపోర్ట్స్ ఆధారంగానే పవన్ కళ్యాణ్ తమ పార్టీ ఎమ్మెల్యేలకు ర్యాంకులు ఇవ్వనున్నట్లుగా చెబుతున్నారు. మరీ సీక్రెట్గా వారికి ర్యాంకులు ఇచ్చి పనితీరు మెరుగుపరుచుకోవాలని చెబుతారా, లేక అందరి ముందే ఇచ్చి వారి పనితీరు మీద పార్టీకి స్పష్టత ఇస్తారా అన్నది వెయిట్ చేసి చూడాలి. మరి జనసేనలో ఎవరు బెస్ట్, ఎవరు సూపర్ బెస్ట్, ఎవరు వెనకబడి ఉన్నారన్నది తెలుస్తుందా అన్నదే ఉత్కంఠగా మారింది. కేసీఆర్ జగన్ కూడబలుక్కొని మరి రెండు తెలుగు రాష్ట్రాలు, రెండు పార్టీల అధినేతలు ఇద్దరి రాజకీయ పందా ఆలోచనలు ఇంచుమించుగా ఒక్కటిగానే ఉన్నట్లు అనిపిస్తున్నాయి. చాలా సందర్భాల్లో ఇదే నిజమైంది కూడా. దానిని చూసిన వారు ఈ ఇద్దరు ఒకే తీరున ముందుకు సాగుతున్నారు అని అనుకోవడం కూడా జరుగుతోంది. ఇదిలా ఉంటే ఈ ఇద్దరు 6 నెలల తేడాలో రెండు రాష్ట్రాల్లో తమ పార్టీలు ఓటమి పాలు కావడం, తాము మాజీలు కావడం జరిగిపోయింది. ఇక ఓడిన తర్వాత ఈ ఇద్దరు రాజకీయంగా చేస్తున్న ఆలోచనల వైఖరులు కూడా ఒకేలా ఉన్నాయని చర్చ కూడా నడిచింది. కేసీఆర్ కానీ జగన్ కానీ అసెంబ్లీలకు పోకుండా దూరంగా ఉంటూ వస్తున్నారు. తెలంగాణలో అయితే కేసీఆర్కి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా దక్కింది. అయినా కూడా ఆయన వెళ్లడం లేదు. కానీ తన పార్టీ ఎమ్మెల్యేలను పంపిస్తున్నారు. ఇక ఏపీలో చూస్తే జగన్కి ప్రతిపక్ష నేత హోదా దక్కలేదు. ఆయన సభకు దూరంగా ఉండడమే కాకుండా తన పార్టీ ఎమ్మెల్యేలను కూడా దూరంగానే ఉంచారు. అలా దాదాపుగా 15 నెలలు గడిచిపోతున్నాయి. ఇక తాజాగా చూస్తే సెప్టెంబర్ నెల 3వ వారం నుంచి ఏపీ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు జరగనున్నాయని చెబుతున్నారు. ఈ సమావేశాలకు జగన్ హాజరవుతారు అని అంటున్నారు. ఈ మేరకు ఆయన నిర్ణయం తీసుకున్నారని, ఎప్పుడు అసెంబ్లీ పెట్టినా రావడానికి తయారుగా ఉన్నానని, అంతేకాకుండా టీడీపీ కూటమి ప్రభుత్వ విధానాలను అసెంబ్లీలోనే ఎండగడతారు అని అంటున్నారు. ఆ విధంగా ప్రస్తుతానికి ప్రచారం అయితే ఉంది. నా వల్ల కాదంటూ తప్పుకున్న మహేష్ బాబు. ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులు ఎదురుచూస్తోన్న చిత్రం ssmb29. Mahesh Babu హీరోగా ఎస్ఎస్ రాజమౌళి భారీ బడ్జెట్తో దుర్గా ఆర్ట్స్ పతాకం పైన కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.
మహేష్ బాబు పుట్టినరోజున గ్లోబ్ ట్రోరర్ హ్యాష్ ట్యాగ్తో రాజమౌళి ఈ సినిమా అప్డేట్ను ఓ ఫోటో విడుదల చేసి ప్రీ లుక్ను నవంబర్లో విడుదల చేస్తామని తెలియజేశారు. ప్రస్తుతం రాజమౌళి బృందం సౌత్ ఆఫ్రికాలో ఉంది. మహేష్, ప్రియాంక చోప్రాలతో పాటు ప్రధాన పాత్రధారులైన కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారని, ఇది కాస్త పెద్ద షెడ్యూల్ అని తెలిసింది. ఈ షెడ్యూల్ పూర్తయ్యాక చిత్ర బృందం హైదరాబాద్కి వస్తుంది. అయితే సౌత్ ఆఫ్రికా షెడ్యూల్ కన్నా ముందు రామోజీ ఫిలిం సిటీలో ssmb29 కోసం ఓ సెట్ వేశారట. ఓపెన్ ఏరియా సెట్ అది. ఒక చెరువు సమీపంలో సీన్స్ చిత్రీకరణ అక్కడ జరగాల్సి ఉంది. మహేష్ సున్నితత్వం గురించి ఆలోచించి మేకర్స్ తగు జాగ్రత్తలు తీసుకున్నారు. సెట్ వర్క్ పూర్తయ్యాక దానిలో షూటింగ్కు మహేష్ ఒకరోజు వెళ్లారట. సెట్లో జస్ట్ అరగంట ఉండి నా వల్ల కాదు సారీ అని చెప్పి షూటింగ్ మధ్యలో వచ్చేశారట. అలా చెప్పడానికి కారణం అక్కడ వేడి తట్టుకోలేక చిరాకు వచ్చి వచ్చేశారని సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందింది. దాంతో ఆ షెడ్యూల్ ఆగిపోయింది. 2 కోట్ల సెట్ వృధా అయిందని తెలిసింది. ఇక శ్రీకాంత్ అడ్డాల డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా నటించిన బ్రహ్మోత్సవం చిత్రం విషయంలోనూ ఇలాంటి సంఘటనే ఒకటి జరిగింది. ఓ పాట చిత్రీకరణ ఆరు బయట చేయాల్సి ఉంది. ఆ ఎండలో మహేష్ చేయలేను అనడంతో ఇండోర్లోనే అవుట్డోర్ సెట్ని తీర్చిదిద్దారు తోట తరణి. అప్పట్లో ఈ వార్త విపరీతంగా హైలైట్ అయింది. ఇప్పుడు కూడా అలాంటిదే జరిగింది. ఇది వాటి హెడ్లైన్స్. రేపు మళ్ళీ మరిన్ని అప్డేట్స్తో కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.